Praise Lord brother.
Praise Lord brother.
Brother, కొన్ని ప్రశ్నలు మిమ్మల్ని అడగటానికి మేము ఇక్కడ పిలిచాము. స్టార్ట్ చేద్దాం బ్రదర్. ప్రస్తుతం సోషల్ మీడియాలో చూసుకుంటే సేవకులకు మధ్య సేవకులకి విభేదాలు తలెత్తుతున్నాయి. మరి దాని గురించి ఎలా మాట్లాడ మాట్లాడతారు బ్రదర్? వాళ్ళు వాళ్ళే సేవకులు కదా, దేవుణ్ణి దూషిస్తున్నట్టు అవుతుందా లేకపోతే ఎలా బ్రదర్? సేవకులే కదా, దేవుడు ఎన్నుకోబడిన వాళ్ళే కదా, వాళ్ళకు వాళ్ళకు విభేదాలు ఎందుకు వస్తున్నాయి అంటారు? మీ మాటల్లో వాటిని సవరించుకోవడానికి ఏమన్నా చెప్పగలుగుతారా?
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వీడియోను వీక్షిస్తున్న మన ఆత్మీయులందరికీ ప్రత్యేకమైన ప్రేమ వందనాలు. మరి మన మధ్యలోకి వచ్చిన బ్రదర్కి కూడా, ప్రశ్నలు అడిగిన బ్రదర్కి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, మరి బ్రదర్ అడిగిన ప్రశ్న ఏంటంటే, ప్రస్తుతము సేవకుల మధ్య విమర్శలు, విభేదాలు, ఒకరంటే ఒకరికి పడకుండా బోధల విషయంలో భయంకరమైనటువంటి మాటలు ఎదుర్కొంటా వస్తున్నారు.
వందనాలు.
ఒకరంటే ఒకరికి పడట్లేదు, ఒకరంటే ఒకరు అంటే ఒక మాట అంటే ఓర్చుకునే తత్వం కనపడట్లేదు. సో వీటిని ఎలా సవరించాలని బ్రదర్ అడుగుతా ఉన్నారు.
జాగ్రత్తగా మనం గమనిస్తే ప్రేమైన దేవుని బిడ్డలారా, అసలు క్రైస్తవ్యంలో ఇలాంటివి ఎందుకు తలెత్తుతున్నాయి అంటే, మొదటిగా వ్యక్తిగత విమర్శలు చేసుకోవటం మొదటిగా, తర్వాత నా బోధే కరెక్టు, నేను చేసిందే కరెక్టు అని మాట్లాడడం రెండవది. ఇంకా ముందుకు వెళితే భయంకరంగా ఒకరి మీద ఒకరు దుష్ప్రచారం చేసుకోవటం, బూతులు ఆడుకోవటం. ముఖ్యంగా వాక్యము ఇలా సెలవిస్తుంది, మీ నోట నుండి బూతులైనను సరసోక్తులైనను పోకిరి మాటలైనను రాకూడదు, అవి మీకు తగదు అని వాక్యంలో ఉంది. అయితే కీర్తనలు నూట ముప్పై మూడవ అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని దేవుని వాక్యము ఇలా రాయించి పెట్టాడు. అయితే ఒకరి మధ్య ఒకరికి విమర్శలు, ఒకరి మధ్య ఒకరికి విభేదాలు ఉండకూడదు. మొదటిగా బోధ విషయంలో మాత్రమే మాట్లాడాలి. నీకేదైనా అనిపిస్తే వ్యక్తిగతంగా వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడాలి మొదటిగా. అంతేగాని యూట్యూబ్ ప్లాట్ఫామ్లోకి వచ్చేసి వాళ్ళని భయంకరంగా తిట్టడం, వాళ్ళని దూషించడం, వాళ్ళని మాట్లాడడం, వాళ్ళ మీద అభిషేకం లేదని, వాళ్ళ మీద కృపావరాలు లేవని భయంకరంగా వాళ్ళని మనం దూషించకూడదు. అది పాపము. ఎందుకంటే బైబిల్ గ్రంథం అలా చెప్పట్లేదు. ఎవరి మీద కూడా నిందారోపణ చేయొద్దు, నేరారోపణ చేయొద్దు, ఒకరి మీద ఒకరికి దుష్ప్రచారం చేసుకోవద్దు అని వాక్యంలో ఉంది. ఏమని వాక్యం సెలవిస్తుందంటే, నీ కంటిలో ఉన్న దూలాన్ని ఎంచకుండా ఎదుటివారి కంటిలో నలుసు నీకు ఎలా కనపడుతుంది అని మాట్లాడుతున్నాడు. వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలాన్ని తీసివేసుకో, అప్పుడు ఎదుటి కంటిలో నలుసు నీకు బాగా కనపడుతుంది.
ఈరోజు ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, స్నేహితుల మధ్య అయినా కానీ, అన్నదమ్ముల మధ్య అయినా కానీ, సేవకుల మధ్య అయినా కానీ, సంఘంలో ఎవ్వరి మధ్య అయినా కానీ మొదటిగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మొదట మన ప్రవర్తన సరి చేసుకొని, మొదట మనం మనం సరిగా ఉండి తర్వాత వ్యక్తులను విమర్శిద్దాం. ముందు మనలో తప్పులను మనం కరెక్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా బోధ విషయంలో మాట్లాడారు అనుకోండి, ఖచ్చితంగా ఆ బోధ విషయంలో మనలో ఏదైనా లోపాలుంటే మనం సరి చేసుకోవాలి.
ఉమ్.
మనం వ్యక్తిగతంగా క్షమాపణలు చెప్పుకొని ఆ దిద్దుబాటు చేసుకొని, అర్థమైందా? దిద్దుబాటు అనేది మనకు ఖచ్చితంగా ఉండాలి. సర్దుబాటు కాదు క్రైస్తవుడికి ఉండాల్సింది, దిద్దుబాటు ఉండాలి.
ఉమ్.
దిద్దుబాటు చేసుకొని అప్పుడు బోధ విషయంలో మరలా మాట్లాడి వ్యక్తిగతంగా అతనికి సారీ చెప్పు, క్షమాపణలు అడిగి దేవుని దగ్గర క్షమాపణలు కోరుకొని సేవకుడితో పరస్పర విభేదాలకు పులుస్టాప్ పెట్టుకొని చక్కగా మాట్లాడుకుంటూ మరలా బోధ విషయంలో ముందుకు వెళితే క్రైస్తవ్యం అనేది ముందుకు వెళుతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకండి, హైందవ సహోదరులకే భయంకరంగా వాళ్ళు చక్కగా మాట్లాడుకుంటారు, ఒకే దాటి మీద ఉంటారు, వాళ్ళకి ఒకటే మాట ఉంటుంది. ఇప్పుడు సేవకులకి ఒక మాట ఉండట్లేదండి. నీ బోధ నాకు నచ్చదు, నా బోధ నీకు నచ్చదు, అట్లా ఉంటుంది.
అవును బ్రదర్, ఈ రోజుల్లో
సో అలా ఉండకూడదు. ఎందుకంటే బైబిల్ గ్రంథం మనకు అలా నేర్పించలేదు. అసలు లెక్క అయితే వాళ్ళు అలాంటివి చేయాలి. ఇక్కడ రివర్స్ ఉంది, వాళ్ళు కరెక్ట్గానే ఉంటున్నారు కానీ మనం ఉండలేకపోతున్నాం.
ఉమ్.
దానికి మనం పులి స్టాప్ పెట్టాలంటే ఒకటే, ఎవరికి వాళ్ళు దిద్దుబాటు చేసుకోవాలి, ఎవరికి వాళ్ళు సరి చేసుకోవాలి, సరి చేయబడాలి.
ఉమ్.
ఇప్పుడు తెలియజేసేదంటే యావత్ ప్రపంచ క్రైస్తవ అన్నదమ్ములకి, ముస్లిం సహోదరులకి, హైందవ సహోదరులు అందరికీ ఒక్కటే మాట, ఎవరికి వారు సరి చేసుకుందాం, ఎవరికి వారు దిద్దుబాటు చేసుకుందాం. అది బోధ విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా కావచ్చు, ఎవరిని కూడా వ్యక్తిగతంగా కామెంట్ చేయొద్దు, అది తప్పు.
ఉమ్.
ఏదైనా చెప్పాలనుకుంటే వాళ్ళకి వ్యక్తిగతంగా ఫోన్ చేసో, లేకపోతే వాళ్ళ మీద ఏదైనా బోధ విషయంలో ఏదైనా బోధ విషయంలో నార్మల్గా మాట్లాడండి, అంతవరకే. ఇంకా అంతకు మించి మనం ఏమీ కూడా మాట్లాడడానికి వీల్లేదు. మనకి బైబిల్ గ్రంథం అది నేర్పించలేదు బ్రదర్.
ఉమ్.
ఒకవేళ అలా వ్యక్తిగతంగా మాట్లాడారంటే వాళ్ళు బైబిల్ గ్రంథం ప్రకారంగా లేరు. అది మ్యాటరు.
ఓకే, అర్థమైంది బ్రదర్.
మీకు అర్థమైంది అనుకుంటా.